అనుకుంటాం ఏమనంటే, పిల్లలు మన మాట వింటారు వినరు, లోబడతారు లోబడరు, వీళ్ళ బ్రతుకులు ఏమైతాయో ఏమైపోతాయో. ఒక స్థలం కొని వాడి పేరు మీద పెడితే వాడు బాగుపడతాడు, సరే ఎట్లయినా బతికేస్తాడు. లేదు ఒక మంచి ఇల్లు కట్టి ఒక అపార్ట్మెంట్ కట్టు, అపార్ట్మెంట్ కాకపోతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నా కట్టి వాడి పేరు మీద పెడితే వాళ్ళు ప్రశాంతంగా బ్రతికేస్తారు. ఆడపిల్లలు అనుకో ఓ 10 లక్షలు వేసాం అనుకో, వాళ్ళు ఎదిగేలేక ఒక 25 అయితే ఇంతే కదండి, లేదు ఒక 50 అయితే అని మనం ఏం చేస్తామంటే ఆ పిల్లల కొరకు కూడా ఆలోచిస్తూ ఉంటాం. అయితే దేవుడు అంటాడు, వాళ్ళకి మంచి భవిష్యత్తు దేవుడు ఇవ్వగలుగుతాడు. నీకు ఆ బిడ్డలు ఇచ్చిన వాళ్ళు ఎవరు? మీరు పోయి కోసుకొచ్చుకున్నారు చెట్లకి. గర్భఫలము యెహోవాయిచ్చు బహుమానం. ఆయన బహుమానం ఇచ్చినప్పుడు దాన్ని జాగ్రత్త చేయాలని ఆయనకు తెలియదా? అంటే బహుమానం ఇచ్చి మర్చిపోయాడు ఆయన? మర్చిపోయాడా? లేదు లేదు. నీకు బహుమానం ఇచ్చిన వాడు వాడిని ఎలా బ్రతికించాలో ఆయనకి తెలుసు. అయితే మొట్టమొదటి నువ్వు చేయాల్సిన పని ఏంటి? ఏంటి ఏంటి? ప్రార్థన. ఓకే, దేవుడు ఎక్కించాలనుకుంటున్నాడే ఆ కొండ ఎక్కాలి. ఏది? ఎస్, ఇక్కడ దావీదు ఎక్కాలనుకున్న కొండ ఒకటి, దేవుడు ఎక్కించాలనుకున్న కొండ ఒకటి, మనం ఎక్కుతున్న కొండలు ఒకటి. కానీ యేసయ్య అంటున్నాడు, ఈ కొండలన్నీ కొండలు కాదురా, ఇవన్నీ బండలే. ఏంటి? బండలే. కాకపోతే నువ్వేం చేస్తున్నావు? పెద్ద కొండలా చూసుకుంటున్నావు. ఏంటిది? పెద్ద కొండ, ఇది నేను ఎక్కలేనేమో చేయలేనేమో నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను అవి బండలా మార్చగలను. నీకు కొండలే, నాకు బండలే, నేను నిన్ను వాటిని దాటించగలుగుతాను. అయితే దేవుడు అంటున్నాడు, ఆ కొండ ఎక్కాలి. ఏ కొండది చెప్తా. ఇంతకీ మనం చిన్న బిడ్డల గురించి చెప్పుకుంటున్నాం. ఏమనంటే, బిడ్డలకి మీరు ఏదేదో చేయాలని అనుకోమాకండి, కానీ బిడ్డలకి దేవుని పరిచయం చేయండి మొట్టమొదట. ఏంటి? దేవుని పరిచయం చేయండి. బిడ్డలకు దేవుని గురించి చెప్పండి. ఈ రోజు దావీదు ప్రార్థన చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? అయ్యా, నేను ఎక్కలేనంత అయితే కొండ నువ్వు ఎక్కించు, నేను ఎక్కలేనయ్యా నువ్వు ఎక్కించు, నువ్వు ఎక్కిస్తే ఎక్కాలని నాకు ఆశగా ఉంది అన్నాడు కదా. ఇంతకీ అసలు ఆ కొండ గురించి ఇంకెవరు చెప్పుంటారు అంటారు? అవునా కదా? ఎవరు చెప్పుంటారు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారు. ఏమని? అయ్యా, ఒకప్పుడు మనం బానిస సంఖ్యలో ఉన్నాము, బందీలమై ఉన్నాము. అప్పుడు మా దగ్గరికి ఒక సేవకుడు వచ్చాడు, మోసే అనే వ్యక్తి వచ్చాడు, మనల్ని విడిపించాడు. దేవుడు మనకేం చేయాలనుకుంటున్నాడు, ఏం చేయబోతున్నాడు, ఒక కొండెక్కి ఆ కొండ మీద దేవునితో మాట్లాడి ఆజ్ఞలు తీసుకుని వచ్చేవాడయ్యా. ఏంటిది అంటే కొండ మీద దేవుడు ఉంటాడా? ఆ కొండ ఎక్కితే దేవుణ్ణి చూడగలుగుతామా అని అయ్యా దేవుణ్ణి కలుసుకునే కొండ. ఆ కొండ ఎక్కించయా అని ఈ వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. దేన్ని బట్టి ఈ వ్యక్తి ఈ విధంగా ప్రేరేపించబడ్డాడు? తన కుటుంబంలో ఉన్న సభ్యులను బట్టి. వాళ్ళు ఏం చేశారంటే ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు చెప్పకుండా దేవుడి గురించి బిడ్డలకు చెప్పారు కనుక దావీదు ఈ విధమైన ప్రార్థన చేయగలిగాడు. ఈ రోజు మన బిడ్డలు ఏ విధమైన ప్రార్థన చేయగలుగుతున్నారు? దానికి కారణాలు ఎవరు? మనమే. అవునంటారా కాదంటారా? నిజమా కదా? కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే బిడ్డలకి దేవుని గురించి చెప్తూ ఉండాలి. ఇంట్లో మనమే వాళ్ళకి టీచర్లుగా ఉండాలి, మనమే మాస్టర్లుగా ఉండాలి. ఎవరి గురించి చెప్పాలి? దేవుని గురించి చెప్పాలి. తల్లి కూడా చేయలేనిది, చదువులు కూడా చేయలేనిది దేవుని గుడి చెయ్యగలిగింది. ఏంటిది? తల్లి కూడా చేయలేనిది, చదువులు బడి చేయలేనిది దేవుని గుడి చెయ్యగలిగింది. ఏం చేయగలిగింది అంటే మీ బిడ్డలను ప్రయోజకులు చేయగలిగింది. కానీ మంచి స్కూల్లో జాయిన్ చేయాలని చూస్తానులే కానీ అంతకంటే మంచిది దేవుని వాక్యం కదా. బిడ్డలకు దేవుని మాటలు చేద్దాం అనిపించిందా? లేదు కూర్చోబెట్టి ప్రార్థన చేద్దాం అనిపించిందా? ఎవరన్నా వచ్చారనుకో మన సమయం వాళ్ళకి కేటాయిస్తాం, కానీ అదే సమయంలో కొంతైనా మన బిడ్డలకు మనం కేటాయించగలిగితే మన బిడ్డలు మనం రక్షించుకోగలుగుతాం, వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వగలుగుతాం. అవునా? లోకంలో ఉన్న వాళ్ళకి అన్నిటికీ సమయం ఇవ్వడానికి మనకు అవకాశం ఉంటుంది, కానీ మన బిడ్డలకు మాత్రం సమయం కేటాయించలేని పరిస్థితిలో ఉంటాం. అవునా కదా? కాబట్టి ఏం చేయాలి మనం? దేవుడు ఏమన్నాడంటే బాలుడు నడవలసిన త్రోవను వారికి నేను నేర్పిస్తాను రా. ఏది? నేనే నేర్పిస్తానమ్మా, మీరందరూ హ్యాపీగా ఉండండి అన్నాడా? ఏమన్నాడు? బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పించు, నడిపించు, చెయ్యి పట్టుకొని అన్నాడు. నేనే నడిపిస్తాను అన్నాడా? కాబట్టి ఇప్పుడు ఆ బాధ్యత ఎవరి మీద ఉంది? తల్లుల మీద, తండ్రుల మీద ఉంది. ఫ్లాట్లు, స్థలాలు, పొలాలు ఇవన్నీ తర్వాతలే, కానీ వాళ్ళ ముందు దేవుళ్ళు నడిపించండి. వాళ్ళని నడిపించాలంటే మనం కూడా ఆ మార్గంలోనే ఉండాలండి. అవునా? ఆ మార్గంలో మనం లేకుండా వాళ్ళని నడిపించాలంటే అది కుదరని పని. అవునా?